రాష్ట్ర ప్రధాన రహదారిలో మలుపు వద్ద లారీ బోల్తా పడగా డ్రైవర్ చాకచక్యంగా తప్పించుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలో భారీ పైపులతో వెడుతున్న లారీ మలుపు వద్ద అదుపు తప్పి బోల్తా పడింది. పశ్చిమ బెంగాల్ నుండి భారీ పైపులతో లోడు లారీ కడపకు వెళుతూ మార్గ మధ్యలో ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో మండల పరిధిలోని అయ్యవారిపల్లె ఎడమకాలు మార్గ మధ్యలో రాష్ట్ర రహదారి మలుపులో బోల్తా పడింది. వాహనంలో డ్రైవరు ఒక్కడే ఉండగా చాకచక్యంగా తప్పించుకోవడంతో ప్రమాదం తప్పింది. భారీ మలుపు తిరగగానే లారీ ముందు భాగానికి వెనక భాగానికి మధ్య ఉన్న లింకు తెగిపోవడంతో వెనక భాగం బోల్తా పడిందని, ముందు భాగం అలాగే ఉన్నదని డ్రైవర్ తెలిపాడు. వీరు పశ్చిమ బెంగాల్కు చెందిన డ్రైవర్లు కాగా లోడు లారీతో కడపకు వెళుతున్నారు. ఈ వాహనానికి కిలోమీటర్ దూరంలో వీరికి సంబంధించిన మరో లారీ వస్తూ లారీ బోల్తా పడిన ప్రదేశంలో ఆగి విషయాన్ని లారీ యజమానులకు తెలియజేశారు. ఈ ప్రమాదంలో డ్రైవర్కు ఎడమ కాలు కొంచెం గీసుకుంది. విషయం తెలుసుకున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు అక్కడికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు.